బిగ్ బాస్ తెలుగు మళ్లీ వార్తల్లోకి వచ్చింది. వివాదాస్పద రియాలిటీ షో సీజన్ నైన్ కి సిద్ధమైపోయింది. ఈసారి కేవలం పోటీదారుల గురించే కాదు, కొత్త సీజన్ ని ఎవరు హోస్ట్ చేస్తున్నారనే దాని గురించి కూడా చర్చ జరుగుతోంది. సీజన్ త్రీ నుండి నాగార్జున బిగ్ బాస్ తెలుగును హోస్ట్ చేస్తూ ఉన్నారు. చాలా మంది అభిమానులు అతని శైలి మరియు ప్రశాంత స్వభావాన్ని ఇష్టపడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు అతను తన సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు మరియు సీజన్ నైన్ కోసం తిరిగి రాకపోవచ్చు. ఈ వార్త చాలా మంది ప్రేక్షకులను ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు ఈ షో నిర్వాహకులు balakrishna ను కొత్త హోస్ట్ గా తీసుకురావాలని ఆలోచిస్తున్నారట. బాలయ్య ఇప్పటికే అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే అనే పాపులర్ టాక్ షోను హోస్ట్ గా చేస్తూ ఉన్నారు. ఆ షోలో ఆయన ఎనర్జెటిక్, ఫన్నీ మరియు బోల్డ్ గా ఉండేవారు. బిగ్ బాస్ కి ఆయన వేరే వైబ్ తీసుకురాగలరని ప్రజలు భావిస్తూ ఉన్నారు. అతను అంగీకరిస్తే అది పెద్ద మార్పు అవుతుంది మరియు అభిమానులు అతను ఈ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తాడో చూడటానికి ఆసక్తిగా ఉన్నారు. ఇంకా ఏమీ ధృవీకరించబడలేదు, కానీ బజ్ బలంగా ఉంది. ఈ షో జూలైలో ప్రారంభమవుతుందని ఊహాగానాలు చెలరేగుతున్నాయి. Bigg Boss Telugu season nine September లో ప్రారంభమయ్యే అవకాశం ఉందని కొన్ని పుకార్లైతే వినిపిస్తూ ఉన్నాయి. ఈసారి సినిమాలు మరియు సోషల్ మీడియా నుండి మరిన్ని ప్రముఖులను మనం హౌస్ లో చూడవచ్చు. balakrishna హోస్ట్ అయితే ఈ కార్యక్రమం మరింత సరదాగా మరియు శక్తితో నిండిపోవచ్చు. కొంతమంది అభిమానులు నాగార్జునను మిస్ అయితే మరికొందరు బాలయ్య కొత్త శైలికి ఉత్సాహంగా ఉన్నారు.